హాయ్ అండి, welcome to vaddisdairy. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఏ కూర అయితే ఏదో చేద్దాము అని అనుకున్నాను, కానీ ఏమి చెయ్యాలనిపించలేదు. సింపుల్గా చేసేద్దాం అని ఒక రెసిపీ అయితే రెడీ చేసుకున్నాను. అదేంటో అనుకుంటున్నారా? అదేదో కాదండి, majjiga charu omlet. అందుకు నేను మజ్జిగ చారుకి ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని, కొంచెం కారం వేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి కాదండి, ఓన్లీ అల్లాన్ని కచ్చాపచ్చగా దంచుకొని వేసుకున్నాను. అలాగే ఒక ప్రక్కన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా ప్రక్కన పెట్టుకున్నాను. పెట్టుకుని కర్డ్ అయితే వేసుకుంటున్నాను. దీనికి హోల్ అయితే చిన్నగా పెట్టాను కాబట్టి పెరుగు ఎంత నొక్కినా రావట్లేదు. నాకులా కాకుండా కొంచెం హోల్ అయితే పెద్దది పెట్టుకుని కర్డ్ అంతా వేసుకోండి. వేసుకుని దీన్ని మిక్సర్ కానీ స్పూన్తో కానీ మనం బాగా ఉండలేమీ లేకుండా ఉప్పు, కారం, పసుపు అవి వేస్తాం కదా, అవి ఒక్కొక్కసారి గడ్డగడ్డల కింద కనిపిస్తాయి కదా ఉండలు చుట్టేసి. అలా కాకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇందులో మనకి ఎంత వాటర్ అయితే కావాలో, మనకి majjiga charu ఎలా ఉండాలి అని అనుకుంటాం కదా, కొంతమంది చిక్కగా ఇష్టపడతారు, కొంతమంది పలచగా ఇష్టపడతారు. నేనైతే కొంచెం అటు చిక్కగా కాకుండా ఇటు పలచగా కాకుండా మీడియం సైజ్, మీడియం లాగా ఉంచాను అనమాట. మీడియం సైజ్ అంటున్నాను అది. అయితే ఇందులో కొంచెం సాల్ట్ సరిపడిందా లేదా అన్నది టేస్ట్ చేస్తాను అనమాట. సాల్ట్ అయితే సరిపోయింది. తర్వాత ఇంక ఇది పక్కన పెట్టేసుకోవాలి. అలా పక్కన పెట్టుకుని కడాయి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసి. అందులో మనం ఇప్పుడు తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నాం అన్నమాట. ఆయిల్ అయితే పోసుకున్నాను నేను, కడాయి పెట్టి ఆయిల్ పోసాను. ఇవి తాలింపు వేసుకుంటే అప్పుడు మనకి majjiga charu అనేది టేస్ట్ అనేది వస్తుంది. చాలామంది ఆనియన్స్ అయితే మజ్జిగలో వేసేసుకుంటారు. అలా కాకుండా ఇవి కూడా ఒకసారి ఆనియన్స్ ఫ్రై చేసి majjiga charu అన్నది ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చెనపప్పు, అలాగే మినపప్పు ఉంటే మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేస్తారు. నేనైతే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, అవి చేత్తో స్మాష్ చేసుకుని మెదుపుకుని వేస్తే మనకి చక్కగా బాగుంటాయి అన్నమాట. ఇలాగా నేను కూడా అలా వేసాను. వేసేసి బాగా ఫ్రై అవనిస్తున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇవి కూడా సాల్ట్ పట్టాలి కదా, ఓన్లీ మనకు పెరుగులో ఉంటాయి, ఆనియన్స్లో ఉండవు కదా. ఆనియన్స్ చప్ప చప్పగా ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఆనియన్స్లో కూడా లైట్గా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని అందులోనే పచ్చిమిర్చి కూడా మనకి ఆయిల్లో ఫ్రై అయితే మనం తిన్నప్పుడు పచ్చిమిర్చి స్పైసీగా కాకుండా కమ్మగా ఉంటుంది. అలా వేసుకుని తర్వాత కరివేపాకు కూడా వేసేసి అందులోని లైట్గా పసుపు కూడా వేసుకున్నాను. ఇలా వేసుకుని మనము కాసేపు మగ్గనివ్వాలి.
మగ్గనిచ్చిన తర్వాత మనం ఆయిల్లో ఫ్రై అయింది పెరుగులో వెంటనే వేయకూడదు, కొంచెం చల్లారనివ్వాలి. ఇదిగోండి ఎంతలా ఫ్రై అయినాయన్నమాట. గోల్డెన్ కలర్, అటు పచ్చిగా కాకుండా అటు గోల్డ్ కాకుండా మధ్యస్థంగా ఉండేలాగా మనం తీసుకుని ఆ తర్వాత ఇంగువ వేసానండి నేను. ఇంగువ కూడా లైట్గా వేసి స్టవ్ ఆపేసాను అనమాట. స్టవ్ ఆపేసి ఇంగు వేసాను. ఇంగు వేసి చల్లారబెట్టేసాను అనమాట. చల్లారిన తర్వాత మజ్జిగలో వేసుకోవాలి, మెయిన్ పాయింట్. ఎందుకంటే majjiga వేడిగా తాలింపు వేస్తే majjiga అన్నది మనకి ఇరిగిపోద్ది, పాలు ఇరిగిపోతాయి. చూడండి, పాలల్లో లెమన్ వేస్తే మనకి ఎలా ఇరిగిపోతుందో అలా ఇరిగిపోతుంది. అందుకే majjiga అన్నది తాలింపు చల్లారిన తర్వాత మజ్జిగలో పోసుకోవాలి. ఇదిగోండి ఇలాగా వేసుకుని కలిపేసుకున్నాను అనమాట. చూడండి, పచ్చిమిర్చి ఇవి ఫ్రై చేయడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుంది అన్నమాట పచ్చిమిర్చి. ఆ తర్వాత నేను ఆమ్లెట్ కూడా వేసేసుకుంటున్నాను. పసుపు, ఉప్పు, కారం వేసేసి లైట్గా వాటర్ వేసి ఇవి మిక్స్ చేసేసాను. అంటే కరుగుతాయి అన్నమాట. ఎగ్ వేసి కలిపితే మనకి కరగదు, అందుకని పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసి కొద్దిగా వాటర్ వేసి కలిపిన తర్వాత ఎగ్ వేసి బాగా కలపాలి. అలా కలిపితే మనకి ఆమ్లెట్ అన్నది ఫ్లఫీగా వస్తుంది అన్నమాట. అందులో నేను కొంచెం ఉల్లిపాయలు అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. వేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. పెట్టి ఆయిల్ పోసి చక్కగా మనం ఆమ్లెట్ అన్నది వేసేసుకోవడమే. ఇదిగోండి చక్కగా నేనైతే ఆయిల్ అయితే కాగింది, ఆమ్లెట్ అన్నది వేసేస్తున్నాను. మనం ఆమ్లెట్ వేసుకునేటప్పుడు ఇలా వేస్తే మనకి కొంచెం మందంగా వస్తుంది అన్నమాట. పైదంతా మళ్ళీ కింద దిగి ఇలా వేస్తే బాగుంటుంది. ఇదిగోండి అందాక ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. నేనైతే సర్వింగ్ చేసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే majjiga charu విత్ ఆమ్లెట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్తారా? చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి majjiga charu అయితే వెరీ టెంప్టీగా ఉంది. ఇదిగోండి నేనైతే majjiga charu వేసుకుని పచ్చిమిర్చి ఉంది కదా, ఆ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని ఆమ్లెట్ పెట్టుకుని తింటే అబ్బా ఎంత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.